Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఏం జరుగుతుంది, ఆయన చుట్టూతా ఉన్న వ్యక్తులు ఏ విధమైన సలహాలు ఇస్తున్నారు, అది జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఆ పార్టీకి కానీ ఏమైనా ఉపయోగకరంగా ఉంటుందా, దీని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనకు తెలిసిందే, ఈ మధ్యనే శ్రీ విజయసాయిరెడ్డి గారు, అదేవిధంగా వైఎస్ఆర్సిపి ఆవిర్భావం నుంచి ఆ పార్టీతోనే ఉన్న శ్రీ మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు కొన్ని సోషల్ మీడియాలోని తరువాత ఛానల్స్లోని వాళ్ళకు కామెంట్ చేసిన కొన్ని కామెంట్స్ రావడం జరిగింది. అవేంటంటే, శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఒక కొటారీ చేరింది, వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డికి చాలా తప్పుడు సలహాలు ఇస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి తద్వారా పార్టీని కూడా చాలా వరకు చెడ్డ పేరు తీసుకొస్తున్నారని చెప్పి వాళ్ళు ఒక విధమైన సలహా ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారికి. ఇప్పటికైనా సరే కొటారీని, మీ చుట్టుపక్కల ఉన్న వ్యక్తుల్ని మార్చుకోండి అని చెప్పి వాళ్ళు ఒక సలహా ఇవ్వడం జరిగింది. దీని గురించి మనం ఈ వీడియోలో కొంచెం తెలుసుకుందాం. అది ఏంటంటే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్నదంటే శ్రీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ఆయన కుమారుడు సజ్జల భార్గవ రెడ్డి గారు, అది కాకుండా ఈ స్క్రిప్ట్ రాసే వ్యక్తి ఒక అతను ఉన్నారంటారు, ఆయన పేరేదో మురళి ఏదో అన్నారు, పూర్తిగా నాకు గుర్తులేదు. వీళ్ళ ముగ్గురు ఓ స్క్రిప్ట్ ఇవన్నీ ఇస్తేనే సోషల్ మీడియా కార్యకర్తలు కానీ ఈ వైఎస్ఆర్సిపి స్పోక్స్ పర్సన్ కానీ మాట్లాడుతుంటారు. అంటే ఆ స్క్రిప్ట్ కూడా సరిగ్గా ఇవ్వడం లేదు, ఎందుకంటే పూర్తిగా వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూనే ఆ స్క్రిప్ట్లు ఇవ్వడం జరుగుతుంది. లేదంటే ఆధారాలు లేకుండా ఊరికే విమర్శించడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి విషయాల్లో కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ తప్ప ఇంకో దిక్కు లేదు అనే పరిస్థితికి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకురావడం జరిగింది. ఎందుకంటే 2019లో ఆయన చాలా భారీ మెజార్టీతో విజయం సాధించడం జరిగింది. కాకపోతే 2019లో ఆయన అంత భారీ మెజార్టీతో విజయం వచ్చిన తర్వాత ఆయన చుట్టుపక్కల ఉన్న చాలామంది వ్యక్తులు ఈరోజు ఆయనతో పాటు లేరు. ముఖ్యంగా విజయసాయిరెడ్డి గారు ఆయనతో పాటు ఆ టైంలో ఉండేవారు. ఆయనతో పాటు జైలు కూడా వెళ్ళి వచ్చిన వ్యక్తి, ఈ పార్టీ ఆవిర్భావం నుంచి ఆయనతోనే ఉన్నారు. ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీని వదిలేసి వెళ్ళిపోవడం జరిగింది. అదేవిధంగా శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలైనటువంటి శ్రీమతి షర్మిలారెడ్డి గారిని కూడా ఆయన ఇంట్లోంచి వెళ్ళగొట్టడం జరిగింది. అదేవిధంగా ఆయన తల్లిగారిని కూడా ఆల్మోస్ట్ ఇంట్లోంచి వెళ్ళగొట్టారు. ఆవిడ తల్లిగారు కూతురు దగ్గర, అంటే శ్రీమతి షర్మిలారెడ్డి గారి దగ్గరే ఉంటున్నారని అది కూడా మనకు తెలిసిన విషయమే. ఈ విధంగా ఈ విషయంలో కూడా ప్రజల్లో భారీ ఎత్తున వ్యతిరేకత ఉంది. ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా తల్లిని చెల్లిని డబ్బు కోసం అని చెప్పి ఇంట్లోంచి వెళ్ళగొట్టడం అనేది ప్రజల్లో చాలా తీవ్రమైన వ్యతిరేక భావం కలుగజేసింది. అదేవిధంగా శ్రీ మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు, ఆయన మొదటి నుంచి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారితోనే కలిసి ప్రయాణం చేస్తున్నారు. ఆయన కూడా ప్రస్తుతం అంత యాక్టివ్గా లేరు. అదేవిధంగా కొంచెం సభ్యత సంస్కారాలతో మాట్లాడే వ్యక్తులు ఎవరూ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి చుట్టుపక్కల లేకుండా పోయారు. అంటే అటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే వారిని ఆ కొటారి అనేది వెళ్ళిపోయే వరకు పొమ్మనకుండా పొగ పెట్టడం అంటారు కదా, ఆ టైపులో చేసి వారంతా పార్టీ నుంచి విడిపోవడము, లేదంటే వేరే పార్టీల్లోకి వెళ్ళిపోవడము, లేదంటే ఏ విధమైన యాక్టివ్నెస్ చూపించకుండా స్తబ్దుగా ఉండిపోవడము జరిగింది. కాబట్టి ప్రస్తుతం ఈ కొటారే అన్ని రకాల అధికారాలని అనుభవించడం జరుగుతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా పార్టీ గురించి అంతగా శ్రద్ధ చూపిస్తున్నట్లేదు. ఆయన ఎక్కువగా బెంగళూరులోనే ఉంటున్నారు. ఎప్పుడో ఇక్కడికి రావడం, ఏదో ఒక మీటింగ్ పెట్టడం, ఏదో ఒక కార్యక్రమాన్ని అనౌన్స్ చేసేసి మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోవడం. ఈరోజు ఏదైనా అధికార పక్షానికి వ్యతిరేకంగా ఒక కార్యక్రమం చేయాలంటే శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ముందుండి ఆ కార్యక్రమాన్ని నడిపిస్తే ఆ కార్యకర్తలకి, వైఎస్ఆర్సీపీ నాయకులకి ఉత్సాహం వస్తుంది. కానీ ఆయన మీరు కార్యక్రమం చేయండి అని చెప్పి ఆయన మనాన్న ఆయన బెంగళూరు వెళ్ళిపోవడంతో దీంట్లో కూడా ఎవరో ఆసక్తి చూపించట్లేదు. ఇదే ఈ కొటారికి చాలా వరకు ఉపయోగకరంగా మారింది. కాబట్టి ముందు ముందు ఈ కొటారితోనే జగన్మోహన్ రెడ్డి గారు కలిసి వెళ్తారా, లేదంటే ఈ చుట్టుపక్కల ఉన్న వ్యక్తుల మీద సరైన నిర్ణయం తీసుకుంటారా అనేది ముందు రాబోయే రోజుల్లో మనకు తెలుస్తుంది. అంతవరకు మాత్రం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం లేదంటే ఆయన పార్టీకి అంతగా మంచి రోజులు వస్తాయని అనుకోలేము. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you.